CHANDANA COLLECTION'S కి స్వాగతం. 1 గ్రామ గోల్డ్ జ్యువెలరీ తయారీదారుల డైరెక్ట్ ధరలు. యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కొత్త అప్డేట్లు, అతి తక్కువ ధరలో బంగారం లాంటి నగలు, ఇంకా అదనపు తగ్గింపు కూడా ఉంటుంది. ఆర్డర్ బుకింగ్ కోసం వాట్సాప్ నంబర్ను సంప్రదించండి. 7680800789. కొత్త ఆభరణాల సేకరణ కోసం ప్రతిరోజు మా యూట్యూబ్ ఛానల్ని మళ్ళీ మళ్ళీ సందర్శించండి. సబ్స్క్రైబ్ చేయండి మరియు వాట్సాప్ స్టేటస్ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
హాయ్ గైస్, ఈ కంటి కూడా ఇష్టంగా చూడండి. అండ్ ఈ కంటి క్రేజ్ మీకు తెలుస్తుంది కదా, ఎంత క్రేజ్ ఉంది కాబట్టి. అండ్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ గ్రూప్లో ఉన్నాయి కదా, పెండింగ్ గ్రూప్లో చాలా ఉన్నాయి. టుడే మార్క్ చేస్తే అన్నీ డిస్పాచ్ అయిపోతాయి. ఫాస్ట్గా మార్క్ చేయండి, అన్నీ డిస్పాచ్ చేస్తా. ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఈ స్మాల్ సైజ్ చూడండి, మీరు చూసుంటారు బిగ్ సైజ్, ఇది స్మాల్ సైజు.